మెగా జాబ్ మేళాకు విశేష స్పందన వెల్కమ్ టు జిఎస్టిఆర్ కుందుర్పి అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం రెండు వందలకు పైగా కంపెనీలు రావడం చాలా గొప్ప విషయం ఈ ప్రాంత ప్రజలకు అండగా ఉంటా ఎమ్మెల్యే అమిల్నేని ఎక్కడైనా పని చేయగలమన్న నమ్మకం మనకు ఉండాలి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో ఇక్కడ ఉన్న యువతకు మంచి భవిష్యత్తు ఇవ్వాలనే లక్ష్యంతో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రెండు వందలకు పైగా కంపెనీలు తీసుకువచ్చాం యువత ఎలాంటి అపోహలు పెట్టుకోకుండా వచ్చిన అవకాశాలు సద్వినియం చేసుకొని ఎక్కడైనా పని చేయగలమన్న నమ్మకాన్ని కలిగి ఉండాలని ఎమ్మెల్యే అమిల్నేని సురేంద్రబాబు గారు పేర్కొన్నారు నేడు కళ్యాణదుర్గం మున్సిపాలిటీ దొడగట్ట వద్ద ఉన్న జ్ఞానభారతి పాఠశాలలో మెగా జాబ్ మేళాను టీడీపీ సీనియర్ నాయకులు కూటమి నాయకులు వివిధ కంపెనీల ప్రతినిధులతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఎమ్మెల్యే అమిలనేని సురేంద్రబాబు ప్రారంభించారు కళ్యాణదుర్గం ప్రాంతంలో యువతలో పట్టుదల కృషి నమ్మకంగా పనిచేయడం ఎక్కువగా ఉన్నాయని గుర్తించి ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని తెలిపారు జాబ్ మేళకు వచ్చిన యువత ఉద్యోగ అవకాశాలు సద్వినియోగం చేసుకొని మంచి భవిష్యత్తుకు బాటలు వేసుకోవాలన్నారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ప్రయత్నిస్తాం ఇంకోన ఎవరికైనా అవకాశం వస్తే వారు కూడా ప్రయత్నం చేయొచ్చు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఏదైనా కూడా అభివృద్ధిని ఎప్పుడు కూడా ప్రోత్సహిద్దాం అన్ని విధాలుగా ముందుకు వెళ్దాం మనందరి సంకల్పంగా భావిస్తున్నాను ఈ అవకాశం కల్పించిన నారా చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి ప్రత్యేక తెలియజేస్తూ ఇద్దరితో విజ్ఞప్తి చేస్తున్నాను హింద్